Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 8వ తేదీ మే నెల. ముందుగా మనము మొలకలచెరువు టమోటా మార్కెట్ విషయానికి వస్తే, మొలకలచెరువు టమోటా మార్కెట్లో ఈరోజు ప్రారంభ కాయలు, క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 365 రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹365 top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో ధర అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 620 రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹300 to ₹620 top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.